అమరు చెవి శాస్త్రమున కుండలమున కాదు, వలయమున నొప్పదు ఈవిచే వెలయుపాణి. ఉరుదయాఢ్యులమేను పరోపకార కలన రాణించు గంధంబు వలన కాదు. దయావంతులైన సత్పురుషుల చెవులకు శాస్త్రశ్రవణమే అలంకారము కానీ కుండలాలు కావు. వారి చేతులకు సత్పాత్రదానం అలంకారం కానీ కంకణాలు కావు. వారి దేహానికి అలంకారం పరోపకారము కానీ చందనం పూసుకోవడం కాదు. పరోపకారులైన సత్పురుషులకు అలంకార సంపద ఏదో ఈ పద్యంలో చక్కగా కవి తెలియచేయుచున్నాడు. పరోపకారుల చెవికి బంగారు కుండలాలు అలంకారాలు కావు. ధర్మశాస్త్ర శ్రవణమే అలంకారము. ఇక వారి చేతులకు బంగారు కడియాలు ఆభరణాలు కావు. నిరంతరము సత్పాత్రులకు దానము చేయడమే అలంకారం. దయాత్ములైన వారి శరీరానికి కస్తూరి మొదలైన సుగంధ ద్రవ్యాలు అలంకారాలు కావు. ఎల్లప్పుడూ ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ వారికి ఉపకారము చేయడము అనే లక్షణమే వారికి గొప్ప అలంకారము.